నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు చాలా మంది మనం చూసుకుంటే కువైట్లోని వస్తువులను కొనుగోలు చేసి ఇండియాకు వెళుతూ ఉంటారు. మరికొంతమంది కార్గోకు సామాన్లు వేసి ఇండియాకు వెళుతూ ఉంటారు. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా కువైట్లోని మాల్స్, షాపులను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి అక్కడ ఉన్న వేలాది నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ సిద్దిక్ ప్రాంతంలోని ఒక షాపింగ్ మాల్లో వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు చెందిన Commercial Control Department emergency team నిర్వహించిన తనిఖీలలో మహిళల హ్యాండ్ బ్యాగులు, బూట్లతో సహా దాదాపు పదహైదు వేల నకిలీ వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఈ యొక్క వస్తువులు ప్రసిద్ధ బ్రాండు పేర్లను కలిగి ఉన్నాయని చెప్పి అక్రమాలకు పాల్పడిన దుకాణాలను వెంటనే పరిపాలన పరంగా మూసివేశామని చెప్పి దుకాణ యజమానులపైన చట్టపరమైన చర్యలు ప్రారంభించినట్లు అలాగే తెలిపారు. అలాగే ఇక ప్రసిద్ధ మాలుకు కూడా మేము నోటీసులు జారీ చేశామని చెప్పి ఆ యొక్క మాల్ యొక్క యజమాని నుంచి వివరణ కోరామని చెప్పేసి వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ నుంచి ఎవరైతే వస్తువులు కొనుగోలు చేసి ఇండియాకు పంపిస్తూ ఉన్నారో వాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మనం ఏదైతే అంతర్జాతీయ బ్రాండ్ కలిగిన నేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పేర్లతోనే కువైట్ లో నకిలీ వస్తువులను తయారు చేసి మనకు విక్రయిస్తూ ఉన్నారు. కాబట్టి వస్తువులు కొనేటప్పుడు, అలాగే ముఖ్యంగా మొబైల్స్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.